రైతులందరూ, ప్రభుత్వాలు, ప్రజలందరూ కూడా ఈ 5 అంశాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన శక్తియుక్తులన్నీ ఈ 5 అంశాల మీద మనం కేంద్రీకరించినట్లయితే తప్పకుండా అనుకునే సాధిస్తాం. భూముల మీద మనం అనుకునే సాధిస్తే కేవలం ఒకరికి భూమి దక్కుతుందనో ఒకరి భూమి హక్కులు కాపాడటం మాత్రమే కాదు, ఏ దేశమైనా అభివృద్ధి ప్రధానం ముందుకెళ్ళాలంటే భూములకు సంబంధించిన కీలకమైన సంస్కరణలు జరిగితేనే మనం అభివృద్ధి చెందిన దేశంగా కాగలుగుతాం. అభివృద్ధి చెందిన ఏ దేశాన్నైనా మీరు తీసుకోండి, ఒక్కసారన్నా భూ పరిపాలన, భూమి సంస్కరణలు పూర్తిగా చేసుకున్న దేశాలే అభివృద్ధి పదంలో దూసుకుపోగలిగినాయి. ఎందుకంటే ఏ రంగానికైనా ఏ వ్యక్తికైనా భూమి కీలకం. భూమి హక్కుల చిక్కులుంటే, భూమి వివాదాలుంటే, భూమి రికార్డులు స్పష్టంగా లేకపోతే, పేద కుటుంబానికి అంతో కొంత ఆసరాగా కొంచెం ఉండటానికన్నా జాగా లేకపోతే ఏ దేశము అభివృద్ధి పదాన దూసుకుపోవడానికి సాధ్యపడదు. అభివృద్ధి వేగవంతం కావాలన్నా, దేశం మనందరం ఆశిస్తున్నట్టుగా ఒక సూపర్ పవర్ కావాలన్నా, ప్రపంచ దేశాలలో మనం ముందంజలో ఉండాలన్నా భూమి ఎజెండా కూడా చాలా కీలకం. ఈ భూమి ఎజెండాలో 5 అంశాలు. నేను దీన్నే భూమి పంచప్రాణాలు అంటున్నాను. ఈ భూమి పంచప్రాణాలు ఏంటంటే, మొట్టమొదటిది దేశమంతటా అన్ని రాష్ట్రాల్లో జరగాల్సింది, ప్రతి భూకమతానికి, ప్రతి ఇంటి స్థలానికి, ప్రతి జాగకి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండాలి. మనిషికి ఆధార్ ఎట్లా ఉందో ఆధార్ కార్డు, ఈ ఆధార్ సంఖ్య ఉంది అంటే ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేయడం చాలా సులభం. మనిషికి ఎట్లయితే ఆధార్ ఉందో ప్రతి భూమికి భూధార్ ఉండాలి. కంప్యూటర్లో భూమి రికార్డులు ఉండాలి. ఉండాలంటే ఉండటం కాదు, భూమి వాస్తవ పరిస్థితులకు ప్రతిబింబంగా అద్దం పట్టేలాగా కంప్యూటర్ రికార్డులు ఉండాలి. ఈ రోజున భారతదేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలలో మాన్యువల్ రికార్డులు కాస్త కంప్యూటర్లకు ఎక్కాయి. అంతవరకు బాగానే ఉంది, కానీ కంప్యూటర్ రికార్డులు వాస్తవ పరిస్థితులకు అద్దం పట్టేటట్టుగా లేవు. ఇక్కడ మనం ధరణి లేదా మీ భూమి పోర్టల్ తీసుకున్న ఆంధ్రప్రదేశ్ మీ భూమి పోర్టల్ కావచ్చు, తెలంగాణ ధరణి కావచ్చు. ముఖ్యంగా ధరణి విషయానికి వచ్చినట్లు ఈ మధ్య చాలా వివాదాలు వింటున్నాము. ధరణిలో చాలా తప్పులు ఉన్నాయని. ఒక్కొక్క గ్రామంలోనే 100-200 కుటుంబాలకి ధరణిలో ఉన్న వివరాలకి వాస్తవ పరిస్థితికి భిన్నంగా ఉన్నాయి. భూమి ఎక్కువ తక్కువలు ఉండటము, సర్వే నెంబర్లు తప్పు ఉండటం, పేర్లు తప్పు ఉండటం, రకరకాల తప్పిదాలు జరిగినాయి. ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టి కంప్యూటర్ రికార్డులని క్లీన్ రికార్డు ఉండేలాగా చూసుకోవాలి. కంప్యూటర్లో రికార్డు మ్యానిపులేషన్ జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకోసం అధునాతన పరిజ్ఞానాన్ని వాడాలి. ఈ దేశంలో ఇప్పటికైనా భూమి హక్కులకి పూర్తి భద్రత, భరోసా ఇచ్చే వ్యవస్థ కావాలి. ఈ రోజున అట్లాంటి వ్యవస్థ లేదు.
గత 40 సంవత్సరాలుగా భారతదేశంలో అలాంటి వ్యవస్థ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ ఒక చివరి దశకంటూ రాలేదు. అలాంటి చట్టాన్ని మనం చేసుకోలేకపోయినాం. కేవలం ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్లో చట్టం చేసుకోవటం జరిగింది. మిగతా రాష్ట్రంలో చట్టం చేయాల్సి ఉంది. అదే టైటిల్ గ్యారంటీ యాక్ట్. ఇక నాలుగవ సంకల్పం, అసంపూర్ణంగా మిగిలిపోయిన భూ సంస్కరణని పూర్తి చేయాలి. ఇప్పటికైనా సరే ఎక్కడెక్కడ వీలు పడితే అక్కడ పేద ప్రజలకి భూములు దక్కేలాగా చేయటం, వారి భూముల్ని కాపాడటం, వీలైతే చోట్ల భూములు కొనివ్వటం, కనీసం ప్లానింగ్ కమిషన్, ఇంతకుముందు ప్లానింగ్ కమిషను, ఇప్పుడు నీతి ఆయోగ్, ఇంతకుముందు ప్లానింగ్ కమిషన్ ఉన్నప్పుడు చెప్పిన మాట, గ్రామీణ ప్రాంతంలో ప్రతి భూమి లేని పేద కుటుంబానికి కనీసం 10 సెంట్లు లేదా 4 గుంటల ఇంటి స్థలం ఇవ్వాలి అన్నారు. ఆ వైపున మనం ప్రయత్నం చేయాలి. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం కోసం ప్రయత్నం చేసింది. అదేంటంటే, గ్రామీణ ప్రాంతాలలో అసలు భూమి లేని పేద కుటుంబాలు ఏవైతే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న వ్యవసాయ కూలీలుగా బ్రతుకుతున్నారో వాళ్ళందరికీ కూడా కనీసం 1 ఎకరం హక్కుగా ఇచ్చే ప్రయత్నం, ల్యాండ్ రైట్స్ యాక్ట్ పేరుతోటి ఒక చట్టం చేయాలని ముసాయిదా రూపొందించారు. కానీ ఆ తర్వాత ఎప్పటికీ దాని మీద చర్చ జరగలేదు, అది చట్టంగా ఎప్పుడు మారలేదు. ఇప్పుడు ఈ దేశం అలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందరికీ కాకపోయినా ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో వాళ్ళకి ఓ ఎకరం భూమో కనీసం 10 సెంట్ల ఇంటి స్థలమో ఇవ్వటం కోసం ఆలోచన చేయాలి. అసంపూర్తిగా మిగిలిపోయిన భూ సంస్కరణని పూర్తి చేయాలనే సంకల్పం ఈ రోజున భారతదేశం తీసుకోవాలి. ఇక చివరిగా ఐదోది, భూ పరిపాలనలో సంస్కరణలు తీసుకురావాలి. 75 ఏళ్ళ క్రితం చేసుకున్న చట్టాలు, ఆ తర్వాత వచ్చిన ఇప్పుడు కాలానికి అనుకూలంగా లేని చట్టాలలో మార్పులు కావచ్చు, భూ పరిపాలన యంత్రాంగంలో మార్పులు కావచ్చు, భూ సమస్యల పరిష్కారానికి తేవాల్సిన వ్యవస్థలు కావచ్చు, పేదలకి న్యాయ సాయం అందించడానికి కావాల్సిన వ్యవస్థలు కావచ్చు. ఈ 4 అంశాల మీద దృష్టి పెట్టాలి.